Jagtial జిల్లా కేంద్రంలో సత్యసాయిబాబా ఆలయంలో భగవాన్ సత్యసాయిబాబా మాతృమూర్తి అయిన ఈశ్వరమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సేవా సమితి ఆధ్వర్యంలో ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమంలో కన్వీనర్ భట్టు రాజేందర్ కార్యక్రమ వివరాలు తెలియజేశారు. ఉదయం సుప్రభాతం, ఓంకారం, నగర సంకీర్తనతో పాటు నూట ఇరవై మంది పేదలకు చెప్పుల పంపిణీ, పులిహోర ప్రసాదము, టోపీలు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. చిరు వ్యాపారాలు చేసుకున్న వారికి తల టోపీలు పంపిణీ చేయడం జరిగిందని, సాయంత్రం ప్రత్యేక భజన కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ముని సేవిత సుముఖ గజాననం.
వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి Jagityal ఆధ్వర్యంలో మే ఆరవ తేదీ ఈనాడు ఈశ్వరమ్మ డేని పురస్కరించుకొని భగవానుని యొక్క మాతృమూర్తి ఈశ్వరమ్మ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని సత్యసాయి సేవా సమితి Jagityal ఆధ్వర్యంలో చిరు సేవా పుష్పాన్ని భగవంతుని యొక్క పాదాల చెంత అర్పించడానికి సభ్యులందరూ కూడా ముందుకు రావడం జరిగింది. స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి ప్రతి సంవత్సరం కూడాను ఈ యొక్క చెప్పుల పంపిణీ అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నాము గత ఎన్నో సంవత్సరాలుగా. మరి ముఖ్యంగా ఎండలో ఈ మే మంత్ వచ్చింది అని అంటే మరి ఎండ విపరీతంగా ఉంటుంది. సో ఎవరికైనా కొంచెం ఉపశమనాన్ని కలిగించడం కోసం అని చెప్పేసి బాగా ఉపయోగపడేటువంటివి సమ్మర్లో అందరికీ కూడా చెప్పులు లేదా తలటోపీలు, అలాగే మంచినీళ్ళు, ముఖ్యంగా బటర్ మిల్క్, గొడుగులు, ఇవన్నీ కూడా చాలా చాలా నిత్యావసర సరుకులు, నిత్యావసర వస్తువులు. బయట మనము పనిచేసుకునేటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ పాపం చాలా మంది కూడా బయట రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉంటాయి. ఎంతో ఎండల పాపం ఇక్కడ అమ్మలు ఉన్నారు, కూరగాయలు అమ్ముతూ పండ్లు అమ్ముతూ ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా బయటకి వెళ్ళి పనిచేస్తూ ఉంటారు. సో లేబర్ పని కానివ్వండి, మిగతా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ ఉంటూ ఉంటారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అందరికీ ఏదో కొంత సహాయకరంగా ఉండాలని చెప్పేసి మన సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో చెప్పుల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తున్నాము. అలాగే ఈరోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకు బయట చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి తలటోపీల యొక్క పంపిణీ కార్యక్రమం కూడా చేస్తాము. సాయంత్రం పూట మరి ప్రత్యేక భజన కార్యక్రమం, అలాగే పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మరియు ముఖ్యంగా చిన్నపిల్లలందరితోటి వాళ్ళ యొక్క తల్లి తల్లులకి, మాతృమూర్తులకి, ఎందుకంటే వాళ్ళ ఈశ్వరమ్మ డే సందర్భంగా మాతృమూర్తిని తలుచుకునే కార్యక్రమాలన్నీ చేస్తున్నాం కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వస్తారు. ఆ పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లులను ఇక్కడ కూర్చోబెట్టుకొని చక్కగా పాదపూజ నిర్వహిస్తారు. వాళ్ళకి వాళ్ళ కాళ్ళను కడిగి పసుపు కుంకుమ వేసి పూలు పెట్టి సో అమ్మకి శ్లోకం చదివి సో అమ్మ యొక్క ఆశీర్వచనాన్ని వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని కూడా మనం నిర్వర్తించబోతున్నాము. అలాగే ఈ వేసవిలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాల్ని నిర్వర్తిస్తూ వస్తున్నాము. బయట మజ్జిగ పంపిణీ అయ్యే కానివ్వండి, లేదా అంతకుముందు పెద్ద గొడుగులు క్యానోపీ అంబ్రెల్లాస్, అలాగే చిన్న అంబ్రెల్లాస్, మరియు ముఖ్యంగా బస్ స్టాండ్లో చలివేంద్రం కార్యక్రమాన్ని దాదాపు రెండు నెలల పైన కాలం పాటు నిర్వర్తిస్తూ వస్తున్నాం మనము. సో ఈ సమ్మర్ వచ్చింది అని అంటే రెండు నెలల వరకు కూడా మంచినీటిని అక్కడ ఉచిత మినరల్ వాటర్ ని బస్ స్టాండ్ లో ప్రాంగణంలో బస్ ఆ ప్రయాణికులకి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేటట్టుగా మరి మనం మంచినీళ్ళను కూడా పంపిణీ చేస్తూ వస్తున్నాము. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా చక్కగా మా స్వామి సత్యసాయిబాబా వారు చూపినటువంటి ప్రేమ సేవ అనేటువంటి రెండు మార్గాలపైన మేము ప్రయాణిస్తూ అందరినీ ప్రేమిస్తూ అందరినీ సేవిస్తూ, ఎందుకంటే స్వామి అన్నారు లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనేటువంటిది స్వామి చెప్పినటువంటి నినాదము. హెల్ప్ ఎవర్ హర్ట్ ఎవర్ అన్నారు, అందరికీ సహాయం చేయు, ఎప్పటికి కూడా ఎవరిని బాధ పెట్టకనేటువంటి ఒక మోటోతోటి సత్యసాయి సేవా సంస్థలు ఎన్నో దేశాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాయి. మరి సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో, Jagityal ఆధ్వర్యంలో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ కొంత గొప్ప సో ఎవరికి కొంచెం బాధతో ఉన్నటువంటి వాళ్ళకి, కష్టాలు ఉన్నటువంటి వాళ్ళకు ఎంత ఉపశమనం కలిగించడానికి వీలైనంత వరకు మన సభ్యులందరి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వెళ్తున్నాము. పాల్గొన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి, అలాగే సహకారాన్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని, అందరి ఇంట వెంట జంట గంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని.